Audio Jungle.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీరు చూస్తున్నారు Naresh tech touch YouTube channel. Friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం మీ సేవకు వెళ్లకుండా మన ఇంట్లోనే మన డెస్క్టాప్లో, వెబ్సైట్లో కానీ, మొబైల్లో కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేటే కానీ, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ మనం ఇంట్లోనే కూర్చొని అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ చేసుకున్న సర్టిఫికేట్స్ కూడా మన పోస్టల్ ద్వారా రావాలన్నా కూడా మన ఆప్షన్ అనేది సెట్ చేసుకుంటే పోస్టల్ ద్వారా కూడా మన ఇంటికి వస్తుంది. లేదంటే మాన్యువల్గా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, దీని కంప్లీట్ రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది నేను కంప్లీట్గా డెస్క్టాప్లో చేసి చూపిస్తాను. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మనకు meeseva వెళ్లకుండా మనకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ తీసుకొని మనం meeseva పోర్టల్లో మనం కూడా ఒక meeseva telangana meeseva పోర్టల్లో మనకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ప్లస్ ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం అప్లికేషన్స్ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను డెస్క్టాప్లో చేసి చూపిస్తాను, చూడండి. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు meeseva అని టైప్ చేయండి. meeseva అని టైప్ చేస్తే మీకు telangana meeseva అని కనిపిస్తుంది. telangana meeseva దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు పోర్టల్ అయితే ఓపెన్ అయిపోతుంది. పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ న్యూ యూజర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ న్యూ యూజర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక న్యూ యూజర్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని మీద న్యూ యూజర్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ అని కనిపిస్తుంది. రిజిస్ట్రేషన్ ఫామ్లో మనకి ఇక్కడ రెడ్ టిక్ మార్క్ పెట్టిన ప్రతి ఒక్కటి మనం ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంట్రీ చేసుకోండి. మీ లాగిన్ ఐడి అయితే మొబైల్ నెంబరే ఉంచుకోండి, మ్యాక్సిమం గుర్తుంటుంది. మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసుకోండి. ఎంట్రీ చేసుకున్న తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అనేది మీరు కొంచెం స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే క్రియేట్ అయితే చేసుకోండి. మీకు నచ్చిన పాస్వర్డ్, మీకు గుర్తుండిపోయే పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోండి. మళ్ళీ పాస్వర్డ్ రీఎంట్రీ చేయండి. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే మీరు ఫస్ట్ ఇచ్చేసారు కదా, ఈ మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఇక్కడ ఈమెయిల్ అయితే ఉంటుంది, ఈమెయిల్ అయితే ఇచ్చేసుకోండి. ఈమెయిల్ ఐడి ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫుల్ నేమ్ అయితే ఇచ్చుకోండి. మీ పేరు అనేది ఫుల్ నేమ్ అయితే ఇచ్చుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ అయితే ఇచ్చుకోండి. మీరు ఏ ఏరియాలో ఉంటారో క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ కంట్రీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పిన్ కోడ్ ఇవ్వండి. ఇక్కడ డిస్టిక్ ఇవ్వండి. ఇక్కడ జస్ట్ ఇవన్నీ ఫిల్అప్ చేసుకున్న తర్వాత జస్ట్ సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది. మీకు మీరైతే దేనికైతే ఒక మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీకు ఇక్కడ చూపిస్తాను. ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే Thank you for registration అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ గో టు హోమ్కి వెళ్ళండి. హోమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ యాజ్ it is మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనం ఇందాక నేను చెప్పాను కదా, యూజర్ ఐడి వచ్చేసరికి మన మొబైల్ నంబర్, ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసరికి నేను స్ట్రాంగ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని చెప్పాను కదా, ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకొని ఇక్కడ లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ అథెంటికేట్ అని అడుగుతుంది. అథెంటికేట్ వచ్చినప్పుడు ఓటీపీ అయితే వస్తుంది. ప్రతిసారి లాగిన్ అయినప్పుడల్లా ఓటీపీ అయితే వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి మీరు అథెంటికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అథెంటికేట్ చేసిన తర్వాత మనకు పేజ్ అయితే ఇలా ఓపెన్ అయిపోతుంది. అథెంటికేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ గమనించవచ్చు. మొబైల్ నెంబరు, ఇక్కడ favourites, application submissions, bookings, certificates, education fee, payment, tax, ఈ టీ వ్యాలెట్ ఇవన్నీ ఉంటాయి. మనకు అప్లికేషన్ సబ్మిషన్స్ అంటే మీరు ఇంతకుముందు ఏమైనా ప్రీవియస్గా అప్లికేషన్ చేసి ఉంటే సబ్మిషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఎన్ని అప్లికేషన్ మీరు చేశారనేది. ఇక్కడ బుకింగ్స్ అంటే మనకు స్లాట్ బుకింగ్స్ ఉంటాయి కదా, ఆర్టీఏ వాళ్ళు ఇవన్నీ స్లాట్ బుకింగ్స్ అలాంటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఎండోమెంట్ అండ్ ఆర్టీఏలో మనకు డ్రైవింగ్ లైసెన్స్ అలాంటి వాటికి స్లాట్ బుకింగ్స్ ఉంటాయి కదా, ఆ స్లాట్ బుకింగ్స్ తీసుకోవడానికి. ఇక్కడ సర్టిఫికేట్స్ అని ఉంటాయి కదా, సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ GHMC registration stamp and stamps అని ఉంది కదా, ఈ స్టాంప్స్ కావాలంటే మీరు స్టాంప్స్ కూడా తీసుకోవచ్చు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అని ఉంది కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేస్తే మనకు agriculture income certificate, CC form from Hyderabad, EBC certificate, ఇలా నెగటివిటీ సర్టిఫికేటు, ఓబీసీ సర్టిఫికేటు, ఇట్లా income certificate, no objection certificate, OBC residence certificate, ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ మనం ఇక్కడ నుండి అయితే ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది సింపుల్గా ఇప్పుడు నేను ఇన్కమ్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తున్నాను, మనకు ఒక న్యూ పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా ఇందాక మీకు చెప్పాను కదా, మనకు star marks, red star marks ఉన్న ప్రతి దాన్ని పర్ఫెక్ట్గా అయితే ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీరు ఈ యొక్క కాలం మొత్తం ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే ఫిల్ చేసుకోండి. మీ నంబర్లు అయితే కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే దానికి మెసేజ్, ఈమెయిల్ అండ్ నంబర్కి అయితే మెసేజ్లు అయితే వస్తాయి. ఇక్కడ మీరు ఏ డాక్యుమెంట్స్ కావాలో లాస్ట్లో ఉంటుంది డాక్యుమెంట్. ఇక్కడ ration card, Aadhaar card, EPIC card అని ఇలా ఉన్నాయి కదా, copy of IT returns, pay slips ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు అమౌంట్ ఎక్కువ ఉంటే, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎక్కువ ఉంటే దీనికి IT returns అలాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అని కనిపిస్తుంది కదా, ఇదైతే మనకు సెకండ్ కాలం అయితే అంత ఇంపార్టెంట్ అయితే కాదు, ఎందుకంటే మనకు ఇక్కడ స్టార్ మార్క్ అయితే లేదు. ఇక్కడ రెండు అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీన్ని పీడిఎఫ్ రూపంలో మాత్రమే అప్లోడ్ చేయగలరు. ఫోటో మాత్రం జేపీజే ఫైల్ ఇక్కడ మనకు క్లియర్గా రాసి ఉంది, జేపీఏ 3 KB to 20 KB వరకు లోపు అయితే ఉండాలి మన పాస్పోర్ట్ సైజ్ అనేది. ఆ సైజ్ అనేది ఎలా రీసైజ్ చేసుకోవాలో నేను ఐకార్డ్స్లో వదిలేస్తాను, అక్కడ నుండి చెక్ చేసుకొని మీరు రీసైజ్ అయితే చేసుకోవచ్చు. వెబ్సైట్ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇలా సబ్మిషన్ చేసుకున్న తర్వాత మీకు పేమెంట్ ఇక్కడ షో పేమెంట్ అని కనిపిస్తుంది కదా, ఈ కంప్లీట్ సబ్మిట్ చేసుకున్న తర్వాత మీకు పేమెంట్ ఆప్షన్ అయితే వస్తుంది. మీకు చూపిస్తాను, మీకు స్క్రీన్ షాట్స్ అయితే ఇస్తాను. పేమెంట్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు పోస్టల్ పేమెంట్ ఎంత వస్తుంది అవన్నీ టోటల్గా అదంతా అయిపోయిన తర్వాత పేమెంట్ సబ్మిషన్ కంప్లీట్ చేసిన తర్వాత మనకు మీ సేవలో మనకు ఒక స్లిప్ అయితే ఇస్తారు కదా, మనకు కూడా ఇందులో ఒక స్లిప్ అయితే వస్తుంది. దాన్ని ప్రింట్ తీసి పక్కకు పెట్టుకోండి, మీరు ట్రాక్ అయితే చేసుకుంటూ ఉండొచ్చు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మామూలుగా meeseva పోర్టల్ మరియు హోమ్ పోర్టల్కి వచ్చిన తర్వాత మీరు దాన్ని ట్రాక్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా అంటే మెయిన్ పేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కిందికి now your application status అని ఆప్షన్ కనిపిస్తుంది. ఈ అప్లికేషన్ ఇక్కడ మనం ట్రాన్సాక్షన్ ఐడి కానీ లేకపోతే meeseva సర్టిఫికేట్ అప్లికేషన్ నెంబర్ కానీ ఇచ్చి మీరు అప్లికేషన్ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇలా సింపుల్గా మీరు ఇంట్లో కూర్చొని ప్రతిదీ మీరు క్లియర్గా అయితే అప్లికేషన్స్ అయితే చేసుకొని మీ ఇంట్లోనే మీ ఇంటికే పోస్టల్ ద్వారా తెప్పించుకోవచ్చు సర్టిఫికేట్స్ అనేది సింపుల్గా. అయితే ఇందులో మనకు కొన్ని పరిమితులు అయితే ఉంటాయి. టోటల్ సర్టిఫికేట్స్ అంటే వేరే వేరే సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే రావు. ఇప్పుడు ఇందులో మీకు కనిపిస్తున్న సర్టిఫికేట్ ప్రతి ఒక్క సర్టిఫికేట్ అయితే మనం ఇంట్లో నుంచే మనం చేసుకోవచ్చు. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏమైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని దగ్గరే పెట్టుకొని అవి స్క్రీన్ షాట్లు కానీ లేకపోతే మీరు ఒక స్కాన్ కాపీలు కానీ చేసుకొని పీడిఎఫ్ రూపంలో జేపీజీ రూపంలో అప్లోడ్ అయితే చేసిన తర్వాత మనం ఫుల్ పేమెంట్ అయితే కంప్లీట్ చేస్తే మనకు టైం వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం నేను ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేస్తే 7 వర్కింగ్ డేస్లో అయితే నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే వచ్చింది. అంటే మినిమం 4 డేస్ అయితే పట్టింది. 4 డేస్ తర్వాత 5th day రోజు నేను చెక్ చేసుకుంటే నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే వచ్చేసింది. కాకపోతే ఏంటంటే పోస్టల్లో అయితే మనకు టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది రావడానికి. నాకు మాన్యువల్గా అయితే వచ్చేసింది. నేను బయట meeseva సెంటర్లో కాపీ అయితే తీసుకున్నాను. ఇలా సింపుల్గా మీరు అప్లై చేసుకొని ఇంటి దగ్గరనే మీ meeseva అయితే, ఇది ఒక్కరికే చేయడం కాదు, వేరే వాళ్ళకు కూడా మనం అప్లికేషన్ అయితే చేయొచ్చు మన లాగిన్ ఐడితోని. కాకపోతే ఆ స్టేటస్ అప్లికేషన్ ఫామ్స్ అని మన దాంట్లోనైతే స్టోర్ అయ్యి ఉంటాయి. కాబట్టి మన దగ్గరికి అయితే అప్లికేషన్ అయితే చేయొచ్చు సింపుల్గా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. Bye.